Hi, hello, నమస్తే friends, welcome back to Sowjanya kitchen. మీ సౌజన్య. ఈరోజు వీడియోలో నేను మీకు మిఠాయి అచ్చు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నానండి. బూందీ ఆయిల్ పీల్చకుండా చక్కగా ఎలా పొంగాలో, పాకం ఎలా పడితే మిఠాయి అచ్చులో వస్తుందో ఈరోజు వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. నేను చెప్పే టిప్స్ని, కొలతల్ని యాజ్ టీజ్గా ఫాలో అయిపోతూ ఈ సంక్రాంతికి ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లోకి 1.5 గ్లాసుల శనగపిండిని తీసుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యపిండిని తీసుకోండి. శనగపిండిని ఇలా ఎక్కువగా తీసుకోవటం వల్ల బూందీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు చిటికడంత సాల్టు, చిటికడంత వంట సోడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా వంట సోడా వేయటం వల్ల బూందీ అనేది చక్కగా పొంగుతుంది. ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోండి. పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. పిండి కనుక మీకు లూజుగా ఉంటే బూందీ మనకి అచ్చులా పడిపోతుంది. అదే గట్టిగా కనుక కలుపుకుంటే బూందీ మనకి గట్టిగా వస్తుంది. కాబట్టి నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బూందీ తీయటానికి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్గా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇలాంటి చిల్లులు గిన్నెని తీసుకుని పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బూందీని తూసుకోండి. మనకి బాండీకి ఎంత బూందీ అయితే సరిపోతుంది అంతే బూందీని తూసుకోండి. లేదంటే మనకి బూందీ అనేది అచ్చులచ్చులుగా ఉంటుంది. కాబట్టి కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ బూందీని తూసుకోండి. ఆయిల్ హీట్గా ఉండేలా చూసుకోండి. అప్పుడే బూందీ చక్కగా పొంగుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బూందీని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. వాయి వాయ వేసేటప్పుడు మనం ఏ గిన్నెతో అయితే బూందీ తీస్తామో ఆ గిన్నె అడుగున పిండి లేకుండా చూసుకోండి. అప్పుడే బూందీ మనకి చక్కగా పడుతుంది. మన బూందీ చూసారా, ఆయిల్ పీల్చకుండా ఎంత చక్కగా పొంగిందో. ఇలానే మొత్తం పిండితో బూందీ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం పడటానికి గిన్నె పెట్టుకుని ముప్పావు కప్పు బెల్లం వేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. ఇక్కడ నాకు బూందీ 5 గ్లాసులు అయిందండి. నేను 2 గ్లాసులకే మిఠాయి పడుతున్నాను కాబట్టి పావు కిలో బెల్లం తీసుకున్నాను. మీరు మొత్తం బూందీతో కనుక బెల్లం తుయ్యాలంటే అరకిలో బెల్లం తీసుకోండి. ఇలా బెల్లాన్ని కరిగించుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాయటం వల్ల మిఠాయి అనేది ప్లేట్ కతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి పాకం వచ్చిందో లేదో తెలియాలంటే ఒక ప్లేట్లోకి కొంచెం వాటర్ తీసుకుని బెల్లం పాకాన్ని ఇలా వాటర్లో వేస్తే పాకం కనుక మనకి జారిపోకుండా ఉండి చేత్తో ఇలా అంటే చాలా సాఫ్ట్గా ఉండలా వస్తే మనకి పాకం రెడీ అయినట్టు. పాకం ఇలా ఉండలా కడితే మనకి మిఠాయి అనేది అచ్చులా వస్తుంది. కాబట్టి పాకాన్ని ఈ విధంగా పట్టుకోండి. ఇప్పుడు మంటను తగ్గించి కొంచెం యాలకుల పొడి వేసుకుని కలుపుకోండి.
ఇప్పుడు బూందీని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పాకానికి సరిపడా పోసుకోండి. పావు కిలో బెల్లానికి నాకు 2 గ్లాసుల బూందీ పట్టిందండి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మనం ఏ ప్లేట్లో అయితే ఆయిల్ రాసి పెట్టుకున్నామో ఆ ప్లేట్లోకి ఈ మిఠాయిని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ మీరు కావాలంటే ఈ మిఠాయిని పేపర్ మీదైనా వేసుకోవచ్చండి. ఇలా ఒక ప్లేట్లోకి మొత్తం మిఠాయిని వేసుకున్నాక చేతికి కొంచెం తడందుకుంటూ మిఠాయి దగ్గర అయ్యేంత వరకు ప్రెస్ చేయండి. ఇలా అద్దుకున్నాక మీకు షేప్లో కావాలంటే నైఫ్తో కట్ చేసుకోండి. నేను కట్ చేయట్లేదండి, ఇలానే ఉంచేస్తున్నాను. ఇలా అద్దుకున్నాక ఒక 15 నిమిషాలు చల్లారనివ్వండి. ఇక్కడ నేను మీకు 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. మన బూందీ చూసారా చక్కగా ఎలా అచ్చల్లే ఉందో, చేత్తో ఇలా అంటే ఊడిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లోకి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నేను చెప్పినట్టుగా పిండిని ఆ విధంగా కలుపుకొని పాకం అలా ఉండలా వచ్చేలాగా పట్టుకుంటే మనకి మిఠాయి అనేది ఇలా అచ్చులా వస్తుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Okay, thank you friends, thank you for watching.